భోగరాజు పట్టాభి సీతారామయ్య ఈ పేరు తెలియని తెలుగువారు ఉండరంటే అతిశయోక్తి కాదు. మచిలీపట్నంలో ఆంధ్రా బ్యాంకు స్థాపించడంతో పాటు స్వతంత్ర ఉద్యమంలో కీలక భూమిక పోషించారు. అటువంటి స్వతంత్ర ఉద్యమకారుడి చరిత్రను భావితరాలకు అందించి గౌరవించాల్సిన బాధ్యత అందరిది. కానీ వైసీపీ నేతల తీరుతో ఆయనకు అవమానం జరుగుతూనే ఉంది. మచిలీపట్నంలో పట్టాభి సీతారామయ్య స్మారక భవనం నిర్మాణానికి అధికార వైసీపీ కౌన్సిలర్లు తీర్మానం చేయకుండా మోకాళ్లడ్డుతూ ఉండడంతో ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మచిలీపట్నం కేంద్రంగా బ్రిటిష్ వారిపై పోరాటం చేసిన మహోన్నతుల్లో డాక్టర్ భోగరాజు పట్టాభి సీతారామయ్య ప్రముఖులు. మచిలీపట్నంలో ఆంధ్రా బ్యాంక్ స్థాపించి ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. ఆయన సేవలకు గుర్తుగా మచిలీపట్నంలో పట్టాభి సీతారామయ్య ఆడిటోరియం, శిక్షణా సంస్థ ఏర్పాటు కోసం గత వైసీపీ ప్రభుత్వ హయాంలోనే ఎంపీ బాలశౌరి ప్రత్యేక చొరవ తీసుకున్నారు. జిల్లా వైసీపీ కార్యాలయం కోసం కేటాయించిన స్థలం పక్కనే జిల్లా కోర్టు సెంటర్లో రెండెకరాల స్థలం సమకూరేలా చేయడంతో పాటు యూనియన్ బ్యాంక్ అధికారులతో మాట్లాడి స్మారక భవన నిర్మాణం కోసం నలభై కోట్లు మంజూరు చేయించారు. ఇంతవరకు బాగానే ఉన్నా సదరు భవనానికి నిర్మాణ అనుమతులు ఇచ్చే అంశంపై కౌన్సిల్ సమావేశంలో అధికార వైసీపీ సభ్యులు మోకాలడ్డుతున్నారని స్థానికులు మండిపడుతున్నారు.
ఏదైతే మున్సిపల్ కౌన్సిల్లో మీరు తీర్మానం చేస్తే ఇక్కడ యూనియన్ బ్యాంక్ వాళ్ళు వెంటనే పనులు ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్న పరిస్థితి ఉందని అనేక సార్లు మేము తెలియజేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం ఇచ్చాం. కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చారు. కార్పొరేషన్లో మేయర్ గారికి వాళ్ళకి కూడా మీరు వెంటనే తీర్మానం చేయండి అని. వీరంతా కూడా తొక్కిపెట్టి దీని బందర్ని వెనక్కి నెట్టేసి ఈ పేరు ప్రఖ్యాతులు రానియకుండా చేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో దీనికి అనుమతులు మంజూరు చేయలేదు ఇప్పటి వరకు.
కార్పొరేషన్ వాళ్ళ చేతిలో ఉందని చెప్పేసి కార్పొరేషన్లో దాన్ని బిల్లు శాంక్షన్ చేయకుండా తొక్కిపెట్టేసి వాళ్ళు తప్పు లేదన్నట్టుగా కాకుండా నాటకం ఆడతా ప్రజల్ని పనులు ప్రారంభించడానికి వచ్చిన బిల్స్ అన్ని ఆపేస్తున్నారు. పది మంది ఉపయోగపడే పనికి మీరు కూడా ఉపయోగపడండి, మీకు మంచి. లేదంటే మాత్రం రేపు పొద్దున్న ప్రజలందరూ కూడా రేపు రాబోయే ఎలక్షన్స్లో కార్పొరేషన్ ఎన్నికల్లో బుద్ధి చెప్తారు.
పట్టాభి సీతారామయ్య స్మారక భవన నిర్మాణ అనుమతుల విషయంలో జాప్యాన్ని నిరసిస్తూ వివిధ రాజకీయ పక్షాలు, ప్రజా సంఘాలు పట్టాభి భవన నిర్మాణ సాధన కమిటీగా ఏర్పడ్డాయి. భవన నిర్మాణ అనుమతుల విషయంలో కార్పొరేషన్ నిర్లక్ష్య వైఖరిని ఖండిస్తూ వివిధ రూపాల్లో నిరసన తెలుపుతున్నారు. మచిలీపట్నంలో వైసీపీ కార్యాలయం నిర్మాణానికి ఇచ్చిన ప్రాధాన్యత ఓ మహనీయుని స్మారక భవనానికి ఇవ్వకపోవడమేంటని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పార్టీ ఆఫీసులు మాత్రం రాణి గారి కోటలాగా కట్టుకున్నారు. వాళ్ళకి కేటాయించినట్టే జగన్ గారు రెండు ఎకరాలు భోగాబ్ది సీతారామయ్య గారి పట్టాభి సీతారామయ్య గారికి రెండు ఎకరాల స్థలం కేటాయించారు. దానికి యూనియన్ బ్యాంకు వారు నలభై కోట్లు శాంక్షన్ చేసి భవనం నిర్మాణానికి శాంక్షన్ చేశారు కలెక్టర్ గారు ఆదేశాల మేరకు. దానికి పర్మిషన్ ఇవ్వడానికి ఈ వైసీపీ వారికి ప్రాణం ఒప్పట్లేదు. దాన్ని ఇప్పటికైనా పర్మిషన్ గ్రాంట్ చేసి దీన్ని మొదలు పెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
కౌన్సిల్లో తీర్మానం చేయకపోవటం చేత ఈ యొక్క స్మారక భవన పరిస్థితి ముందుకు వెళ్ళటం లేదు. గత ప్రభుత్వం వారు నిర్లక్ష్యం కనబరిచారు కాబట్టి ఈ ప్రభుత్వం అయినా ఈ విషయంలో ముందు జాగ్రత్తగా చర్యలు తీసుకుని వెంటనే ఈ యొక్క స్మారక భవన నిర్మాణాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నించవలసిందిగా కోరుతూ ఉన్నాం.
పట్టాభి సీతారామయ్య జ్ఞాపకార్థం స్మారక భవన నిర్మాణానికి అవసరమైన నిధులను ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నామంటూ యూనియన్ బ్యాంకు బహిరంగంగానే ప్రకటించింది. మాజీ మంత్రి పేర్ని నాని ఒత్తిడితోనే భవన నిర్మాణ ప్రతిపాదనలకు ఆమోదం తెలపడం లేదని పట్టాభి భవన నిర్మాణ సాధన కమిటీ సభ్యులు, ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రజలు అధికారమిచ్చింది సమాజానికి మంచి చేసేందుకేనన్న సంగతి వైసీపీ కౌన్సిలర్లు గుర్తుపెట్టుకోవాలని, లేని పక్షంలో రానున్న మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలే తగిన బుద్ధి చెబుతారని హెచ్చరిస్తున్నారు.
అప్పటి ఎంపీ ఇప్పటి ఎంపీ బాలశౌరి గారు యూనియన్ బ్యాంకులో విలీనమైనందున ఆంధ్రా బ్యాంకు నలభై కోట్ల రూపాయలు బ్యాంకు వారి ద్వారా తెచ్చి ఇక్కడ ప్రజలకు ఉపయోగపడేలా కుట్టు శిక్షణ, ఇంకా వేరే నైపుణ్య శిక్షణ అభివృద్ధి కేంద్రాలు ఏర్పాటు చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేస్తానంటే పేర్ని నాని గారు మరి మోటాలు అడ్డుపెట్టి మున్సిపాలిటీలో తీర్మానం చేయనివ్వకుండా, కలెక్టర్ గారు మున్సిపాలిటీకి పంపించినా కూడా కౌన్సిల్లో తీర్మానం చేయనివ్వకుండా ఇప్పటికి కూడా ఓడిపోయిన సిగ్గు శరం లేకుండా వ్యవహరిస్తున్నారు పేర్ని నాని గారు. కౌన్సిల్లో తీర్మానం చేయమని చెప్పి హైకోర్టులో డైరెక్షన్ వస్తుందని ఆశిస్తున్నాం. అప్పటికి కూడా సిగ్గు తెచ్చుకుని వైసీపీ కార్పొరేటర్లు తీర్మానం చేయకపోతే మా మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారు, ఎంపీ బాలశౌరి గారు ఈ కౌన్సిల్ టైం అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చే కౌన్సిల్లో తొలి సమావేశంలోనే ఇది పెట్టి తీర్మానం చేయించి పట్టాభి సీతారామయ్య గారి స్మారక భవనం కడటానికి మంత్రి కొల్లు రవీంద్ర గారు, ఎంపీ బాలశౌరి గారు చిత్తశుద్ధితో పనిచేస్తున్నారని చెప్పి తెలియ.
తెలుగువారి ఖ్యాతిని చాటి చెప్పిన భోగరాజు లాంటి మహనీయులకు కూటమి ప్రభుత్వంలోనైనా సరైన గౌరవం దక్కుతుందని పట్టాభి భవన నిర్మాణ సాధన కమిటీ సభ్యులు, స్థానికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.